Welcome to B L S updates. Update తెలుసుకునే ముందు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. సోమశిల ప్రాజెక్ట్ నుండి ఉత్తర కాలువకు నీటి విడుదల ద్వారా జిల్లాలోని రైతాంగం వెతలు తీరనున్నాయని రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామ నారాయణ రెడ్డి పేర్కొన్నారు. గురువారం సాయంత్రం సోమశిల గ్రామస్తుల హర్షాతిరేకలు మధ్య మంత్రి ఆనం రామ నారాయణ రెడ్డి సోమశిల ప్రాజెక్ట్ నుండి ఉత్తర కాలువకు నీరు విడుదల చేశారు. తొలుత పెంచలకోనలోని పెనుశిల లక్ష్మీనరసింహస్వామి వారిని దర్శించుకున్న అనంతరం నేరుగా సోమశిల ప్రాజెక్టుకు చేరుకుని పంపు హౌస్ వద్ద పూజాధికాలు నిర్వహించి ఉత్తర కాలువకు నీరు అందించే స్విచ్ ఆన్ చేశారు. అనంతరం మంత్రి రామ నారాయణ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఆత్మకూరు, ఉదయగిరి, కావలి నియోజకవర్గ రైతులకు సాగునీటితో పాటు త్రాగునీటితో ప్రజల దాహర్తిని తీర్చేందుకు ఉత్తర కాలువకు నీరు విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిందన్నారు. జిల్లా రైతాంగ సమస్యలను తాను తన సహచర మంత్రివర్యులు పొంగూరు నారాయణతో కలిసి ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేసిన మీదట తక్షణమే స్పందించిన ముఖ్యమంత్రి జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు ఇతర అధికారులతో మాట్లాడి నీటి విడుదలకు ఆదేశాలు ఇచ్చారన్నారు. ప్రస్తుతం సోమశిల ప్రాజెక్టులో యాభై మూడు పాయింట్ ఐదు టీఎంసీల నీరు నిల్వ ఉందని, ఇన్ఫ్లో ఇరవై వేల క్యూసెక్కుల నీరు వస్తుందన్నారు. ప్రస్తుతం ఉత్తర కాలువ ద్వారా రెండు వందలు క్యూసెక్కుల నీరు విడుదల చేశామని, నీటి పరిమాణాన్ని బట్టి కాలువ కెపాసిటీ మేరకు పెంచుతామన్నారు. రెండు రోజుల్లో ఆత్మకూరు రిజర్వాయర్కు చేరిన నీరు అనంతరం రాళ్లపాడు ప్రాజెక్టుకు చేరుతుందన్నారు. ఈ ప్రాంత త్రాగునీటి అవసరాలు తీరడంతో పాటు ఉద్యానవన పంటలు సాగుకు ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. అదేవిధంగా గతంలో వచ్చిన వరదలకు అమ్మవారి ఆలయం మునిగిపోయి కలత చెందిన ఈ ప్రాంత ప్రజల కోరిక మేరకు పన్నెండు కోట్ల దేవాదాయ శాఖ నిధులతో సోమేశ్వరాలయాన్ని పునః నిర్మాణం చేస్తామన్నారు. హిందూ ధర్మాన్ని కాపాడే విధంగా ఆగమ శాస్త్ర నియమానుసారం ఈ దేవాలయ నిర్మాణం జరుగుతుందన్నారు. అదేవిధంగా సోమశిల ప్రాజెక్టు పరిధిలో ఎకోటూరిజం ప్రాజెక్టు అభివృద్ధి చేసేందుకుగాను ప్రణాళికలు రూపొందిస్తున్నామన్నారు. ఎకోటూరిజం ద్వారా ఈ ప్రాంత యువతీ యువకులకు ఉపాధి అవకాశాలు కలుగుతాయన్నారు. ఈ కార్యక్రమంలో Atmakur R D O Madhulatha, Somasila project S E Ramanareddy తదితరులు పాల్గొన్నారు. ఎప్పటికప్పుడు ఇటువంటి సమాచారం కోసం బిఎల్ఎస్ అప్డేట్స్ ని సబ్స్క్రైబ్ చేసుకొనగలరు.